దేశంలోనే ఏకైక హీరోగా junior NTR record break. Junior NTR ప్రస్తుతం వరల్డ్ వైడ్గా అద్భుతమైనటువంటి విషయంలో ఆయనకు ఆయనే సాటి అనిపించుకునేలా ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ మొత్తానికి మన ప్రపంచంలోనే సరే మరి ఎంతో అద్భుతమైనటువంటి హీరోగా, ఒక మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తిగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. సో తారక్ అంటే ఆయనకి ఆ రేంజ్ అయితే ఫ్యాన్స్ ఉంటారన్న సంగతి తెలిసిందే. కాబట్టి ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే తన యాటిట్యూడ్ని చూసి చాలామంది ఏదో అనుకుంటారు, కానీ దేశంలోనే అత్యధికమైనటువంటి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తిగా జూనియర్ ఎన్టీఆర్ పేరు గడించారట. రికార్డులు రికార్డులు మోగిపోతోంది. సో మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం ఎంతగానో సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమాలో కొమర భీం పాత్రతో ఒక పాటతోనే జనాల గుండెల్ని కదిలించేశాడు. నిజంగా ఆయనకి సంబంధించిన విషయాలు తెలుసుకుంటే అందరి సైతం ఆశ్చర్యపోతున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా ఇప్పుడు జరగబోతున్నటువంటి ప్రతి ఒక్క మరి విషయానికి సంబంధించి అందరూ ముందడుగు వేస్తూ తమ నిర్ణయాన్ని తెలుసుకుంటూ ఉండగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన పేరు ప్రఖ్యాతలు చూసి మిగతా హీరోలు సైతం షాక్ అయిపోయే రేంజ్లో ఉంటారు. తారక్ అంటే ఏవన్ స్టార్, అందులో డౌటే అక్కర్లేదన్న సంగతి తెలిసిందే. కాబట్టి దేశంలోనే ఏకైక హీరోగా జూనియర్ ఎన్టీఆర్ సంచలనమైనటువంటి రికార్డుని నమోదు చేసినట్టుగా అయితే సమాచారం అందుతోంది.